Karimnagar Keerthi medical stores లో అన్ని రకాల మందులపై అత్యుత్తమ డిస్కౌంట్ తో ఫోన్ నెంబర్ 8712613575.
నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రీనివాస్. karimnagar జిల్లా కేంద్రంలోని కాశ్మీర్ గడ్డ ప్రాంతంలో నివాసం ఉంటున్న షెజీ ఊర్ రహమాన్ అనే యువకుడు యూపీకి చెందిన వ్యక్తి. అయితే చింతకుంట లింకు కెనాల్లో గురువారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో చేపలు పట్టేందుకు చింతకుంట చెరువు దగ్గరికి వెళ్ళాడు. ఆ చింతకుంట చెరువు ద్వారా లింకు కెనాల్ ద్వారా లోయర్ మానేరు డ్యాంలోకి నీరు ప్రవహిస్తుంది. అయితే గత 3-4 రోజుల క్రితం భారీ వర్షం కురిసింది karimnagar జిల్లా వ్యాప్తంగా. ఇటు తెలంగాణ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కుండపోత వర్షం కొడుతుంది. ఈ క్రమంలో గురువారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఊర్ రహమాన్ అనే వ్యక్తి చింతకుంట కెనాల్ వద్ద చేపలు పట్టేందుకు మధ్యాహ్నం వెళ్ళాడు. చేపలు పడుతున్న క్రమంలో వరద ఎక్కువగా వస్తున్న క్రమంలో అయితే ఆ చింతకుంట లింకు కెనాల్లో గల్లంతయ్యాడు. అప్పటికి సమయం 3 గంటలు కావస్తుంది. అయితే తన తోటి మిత్రులు గ్రహించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందించిన వెంటనే ఇటు కొత్తపల్లి పోలీసులు అదేవిధంగా ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకొని గాలింపు చర్యలు చేపట్టారు. అంటే గురువారం మధ్యాహ్నం 3 గంటలకు మిస్ అయిన ఊర్ రహమాన్ అనే యువకుడి కోసం గాలింపు చర్యలు చేపడుతున్న క్రమంలో అప్పటికే ఆ గురువారం దాదాపు 3 గంటల ప్రాంతం నుంచి వెళ్ళి ఇటు పోలీసులు అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రం గాలింపు చర్యలు చేపట్టారు. వారితో పాటుగా ఇటు ఎవరైతే గజయితగాళ్ళు ఉంటారో వారిని కూడా పిలిపించుకొని అతను ఎక్కడైతే గల్లంతయ్యాడో ఆ గల్లంతైన ప్రదేశంలో 3 గంటల ప్రాంతం నుంచి వెళ్ళి, అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత 4 గంటల సమయం నుంచి వెళ్ళి అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ గాలింపు చర్యలు చేపడుతున్న క్రమంలో అతని మృతదేహం మాత్రం లభ్యం కాలేదు. గురువారం ఆ రోజు అప్పటికే ఆ నీటి ఫ్లో అనేది ఎక్కువగా ఉండడంతో అతని మృతదేహం మాత్రం లభ్యం కాలేదు. ఈ క్రమంలో అప్పటికే చీకటి పడింది, గురువారం చీకటి పడింది. దీంతో ఆ గాలింపు అనేది విరమించుకున్నారు. దాంతో పాటుగా మరునాడు అంటే శుక్రవారం ఉదయం నుంచి వెళ్ళి మళ్ళీ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ అదేవిధంగా కొత్తపల్లి పోలీసుల ఆధ్వర్యంలో దాదాపు 8 మంది గజ ఈతగాళ్ల సహాయంతో శుక్రవారం ఉదయం నుంచి వెళ్ళి మరలా గాలింపు చర్యలు చేపట్టారు. అంటే దాదాపు వలల సహాయంతో అదేవిధంగా మన థర్మోకోల్ సహాయంతో మొత్తానికైతే 8 మంది గజ ఈతగాళ్ళు గాలింపు చేపడుతున్న క్రమంలో మాత్రం అప్పటికి కూడా అతని మృతదేహం లభ్యం కాలేదు. ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 40 గంటలు గాలింపు చర్యలు చేపట్టిన అనంతరం గురువారం మధ్యాహ్నం మిస్ అయిన వ్యక్తి గురువారం కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా శుక్రవారం కంప్లీట్ అయిపోయింది. శనివారం మార్నింగ్ 8 గంటల ప్రాంతంలో మాత్రం చేపలు పట్టేందుకు వెళ్ళిన వ్యక్తులకు మాత్రం ఈ యొక్క గల్లంతైన యువకుడి మృతదేహం లభ్యమైంది. అప్పటికక్కడ ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ అదేవిధంగా కొత్తపల్లి పోలీసులు కూడా సంఘటనా స్థలంలోనే గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చర్యలు చేపడుతున్న క్రమంలో ఒక్కసారిగా అతని మృతదేహం మాత్రం లభ్యమైంది. ఈ క్షణంలో ఇటు ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా కొత్తపల్లి పోలీసులు ఆ తాళ్ల సాయంతో ఎట్టకేలకు ఆ మృతదేహాన్ని మాత్రం ఆ చెరువులో నుంచి వెళ్ళి బయటకు తీసుకువచ్చారు. బయటకు తీసుకువచ్చిన అనంతరం ఆ మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అంటే ఇటు ఫైర్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఇటు కొత్తపల్లి పోలీసులు గజ ఈతగాళ్ల సహాయంతో 8 మంది గజ ఈతగాళ్ల సహాయంతో దాదాపు 40 గంటల కృషి అనంతరం అతని మృతదేహాన్ని పట్టుకొని దొరకబట్టి అటు పోస్ట్ మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు మాత్రం అందజేశారు మృతదేహాన్ని. దీనిపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు కూడా ప్రారంభించారు. అయితే అప్పటికే గత 3-4 రోజుల క్రితం 2 రోజులు భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇతను చేపలు పట్టడానికి వెళ్లి గల్లంతయ్యాడు. దీంతో ఒక్కసారిగా అటు చింతకుంట వద్ద ఒక విషాద ఛాయలు అలుముకున్నాయి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆ కన్నీటి పర్యంతమయ్యారు. అంటే 40 గంటల కృషి అనంతరం మాత్రం మృతదేహాన్ని కనుక్కొని బయటకు తీశారు. ఈ క్రమంలో ఆ మృతదేహాన్ని మాత్రం అతని బంధువులకు మాత్రం అప్పగించారు. అయితే ఇప్పుడు పోలీసులు మాత్రం ఆ మృతదేహాన్ని కనుగొనడంలో చాలా రెస్క్యూ చేసి మరి మృతదేహాన్ని గుర్తించినందుకు ఇటు ప్రజలు మాత్రం అభినందనలు వ్యక్తం చేస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం అంటే తెలంగాణ వ్యాప్తంగా ఇటు వర్షాకాలం వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో, అదేవిధంగా ఇన్ఫ్లో పెరుగుతున్న క్రమంలో, ఈ నీటి ఇన్ఫ్లో పెరుగుతున్న క్రమంలో ఇలాంటి పరిసర ప్రాంతాలకు ప్రజలెవరు కూడా, యువకులు ఎవరు కూడా వెళ్ళవద్దని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది. చేపల వేట కోసం కానీ అదేవిధంగా అలాంటి ప్రదేశాల్లో చాలా మంది ఏం చేస్తారంటే ఇటు అట్మాస్ఫియర్ మంచిగుంది, వెదర్ బాగుందనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి చాలా మంది ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ, ఇటు యూట్యూబ్ వీడియోస్ కోసం కానీ, అదేవిధంగా సెల్ఫీల కోసం ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళి చాలా మంది ఇలాంటి ఘటనల్లో మృత్యువాత పడుతున్నారు. సో ఈ ఇన్ఫ్లో అదేవిధంగా నీటి ప్రవాహం పెరుగుతున్న క్రమంలో ఇటు డ్యాము కానీ ఇలాంటి పరిసర ప్రాంతాలకు ఎవరు వెళ్ళవద్దని కూడా ఇటు పోలీసులు హెచ్చరిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే మరికొన్ని రోజుల్లో కూడా వర్షాలు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ప్రదేశాలకు ఎవరు వెళ్ళవద్దని కూడా పోలీసులు చెప్తున్నారు. దీంతో దాదాపు 40 గంటల నిరీక్షణ అనంతరం మొత్తానికైతే ఎట్టకేలకు ఆ డెడ్ బాడీని గుర్తించి ఆ బంధువులకు మాత్రం అప్పజెప్పడంతో ఇటు ప్రజలందరూ మాత్రం ఇటు పోలీసులను అభినందిస్తున్న పరిస్థితి నెలకొంది.